రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1968వ సంవత్సరంలో sukhadukhalu అనేటువంటి చిత్రం కోసం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించినటువంటి గీతానికి శ్రీ కోదండపాణి గారు సంగీత దర్శకత్వం వహించగా మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు అత్యద్భుతంగా ఆలపించినటువంటి మధురాతి మధురమైన పాట ఇది మల్లెల వేళయని. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఇది మల్లెల వేళయనీ, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. కసిరి ఎండలు కాల్చునని, ముసిరి వానలు ముంచునని, ఇక కసిరి ఎండలు కాల్చునని, మరి ముసిరి వానలు ముంచునని, ఎరుగని కోయిల ఎగిరింది, ఎరుగని కోయిల ఎగిరింది, విరిగిన రెక్కల ఒరిగింది, నేలకు ఒరిగింది. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కోసింది, విందులు చేసింది. మరిగిపోయేది మానవ హృదయం, కరుణ కలిగేది చల్లని దైవం. మరిగిపోయేది మానవ హృదయం, కరుణ కలిగేది చల్లని దైవం. వాడే లతకు ఎదురై వచ్చు వాడని వసంతమాసం, వసివాడని కుసుమ విలాసం. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కోసింది, విందులు చేసింది. ద్వారానికి తారామణిహారం, హారతి వెన్నెల కర్పూరం. ద్వారానికి తారామణిహారం, హారతి వెన్నెల కర్పూరం. మోసం ద్వేషం లేని సీమలో, మోసం ద్వేషం లేని సీమలో ఒకసాల నిలిచే ఈ మందారం. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కోసింది, విందులు చేసింది. ఆ
ఈ పాట విన్నాక మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆపాత మధురం లాంటి మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు మరియు మీ ప్రోత్సాహానికి కృతజ్ఞతలు.